నమస్కారం ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురువు గారు గురువు గారు ఫిబ్రవరి నెలలో మరి ముందుగా ద్వాదశ రాష్ట్ర వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్ధ సాధకే శరణ్యే త్రయంబకీదేవి దేవి నారాయణీ నమస్తు ఓం శ్రీ గురుభ్యో నమ ఓం ఘం గణపతి నమ బహుళ షష్ఠి గురువారం చిత్తా నక్షత్రం ఒకటవ పాదము వృద్ధియోగము వనజీకరణము అలాగే రాశిచక్రముయందు గోచార ఫలితముల్లో గ్రహ సంచార విధానం ఏ రకంగా ఉంది మేషరాశి ఎందు గురువు ఉన్నాడు కన్యా రాశి చంద్ర కేతువులు ఉన్నారు ధన్ ధనస్సు రాశి ఎందు బుధ కూజ శుక్రగ్రహములు ఉన్నాయి అలాగే మకర రాశి ఎందు రవి సంచారం జరుగుతుంది కుంభరాశి ఎందు స్వస్థానమైన శని సంచారం జరుగుతుంది మీనరాశి ఎందు రాహు సంచారము జరుగుతుంది దీనిని అనుసరించి గోచార ఫలితములు బట్టి ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితములు ఈ విధముగా ఉన్నాయి ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేయండి గురువుగారు ఫిబ్రవరి నెలలో మిథున రాశి మిథున రాశి అంటే భార్యాభర్తల రాశి అని చెప్తారు ఒక చెంట కలిసి అలాగే వృషభము ఎందు గురుగ్రహము సంచారం చేస్తుంది కన్యరాశి ఎందు కేతువులు సంచారం చేస్తున్నారు అలాగే ధనుస్సు ఎందు బుధ శుక్ర కుజులు సంచారం చేస్తున్నారు మకరము ఎందు రవి సంచారం చేస్తున్నాడు కుంభము ఎందు శని సంచారం చేస్తున్నాడు రాహువు ధనస్సు రాశి మీనరాశిలో సంచారం చేస్తున్నారు సంచారం ఈ రకంగా ఉంటే ఈ యొక్క వారికి బహుళ షష్ఠీ గురువారము నక్షత్రము ఒకటో పాదము ధృతి యోగము వనజీకరణం ఈ తిదివార నక్షత్రాలను అనుసరిస్తే మిథున రాశి వారికి మొట్టమొదటిగా వచ్చిన పదిహేను రోజులు అంటే ఇరవై ఎనిమిది రోజులు ఉన్నాయి పద్నాలుగు రోజులు ఆరోగ్యపరమైన ఇబ్బందులు పడతారు ఆరోగ్యపరమైన ఇబ్బందులు అంటే కేళ్లకు సంబంధించినవి ఉదరములకు సంబంధించినవి కంటికి సంబంధించినవి తలకు సంబంధించిన అంటే తలకైనా నొప్పి అనుకోండి తలకాయ నొప్పి అంటే చిన్నది కాదు వ్యాధి చాలా ఇబ్బందికరమైంది అటువంటిది ఉండి ఆర్థికపరమైన పరిస్థితుల్లో కొద్దిగా ఒడిదుడుకులకు పొందుతూ అంటే ఏం చేయాలి రోజు నాడు పలానా ఓడికి పలానా ఇద్దామనుకున్నాము ఇవ్వలేకపోయాము పలానా మనిషిని కాకేసి ఇలా చేద్దాం అనుకున్నాము అది చేయలేకపోయాము అనేటువంటి ఒడిదుడుకులైన పరిస్థితులు ఈ పద్నాలుగు రోజులు అనిపిస్తారు పద్నాలుగు రోజులు జరిగిన తర్వాత అనుకోని విధంగా వీరికి ఒక మంచి సంఘటన దొరుకుతుంది అంటే శుభవార్తలు వింటారు ఎక్కడికి శుభవార్తలు వస్తాయి ఆ శుభవార్తలు వినడము ఎవరో ఒకరు పలానా చూడక రండి మీరు కూడా మేమల్ని అయితే తిరుపతి వెళ్తున్నాం మాకు కూడా రండి మిమ్మల్ని తీసుకెళ్తామని అనడం ఆ తిరుపతి ప్రయాణంలో అయితే ఏదో క్షేత్ర ప్రయాణం చేయడం ఎప్పుడైతే క్షేత్రములు ఎందు ప్రయాణములు చేస్తున్నామో మనసు ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి వస్తుంది మనసుకు ఆహ్లాదకరమైన పరిస్థితి వస్తే వస్తేమద్ది గతంలో జరిగిన చిన్న చిన్న పరాభవాలు కానీ లేకపోతే ఇంకోటి కానీ మనస్తాపాలు కానీ మరిచిపోతారు ఉల్లాసవంతమైన జీవితాన్ని పొందుతారు అలాగే ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఈ మిథున రాశి వారికి క్షేత్రెందు తిరుగుట పద్నాలుగో తారీఖు నుంచి తిరుగుట శుభదాయకమైన ఫలితాలే పొందట ఆ క్షేత్రదాయకమైన దాంట్లో కూడా లాభదాయకమైన ఫలితాలే పొందుతారు అలాగే వస్త్ర వ్యాపారులు అంటే మిథున రాశికి ముందుగా చెప్పుకున్న బుధుడు అధిపతి మిథున రాశికి అధిపతి బుధుడు బుధుడు ఎవరు విద్యావేత్త వ్యాపారవేత్త తెలివితేటలు ఉన్నతత్వమైన భావాలు స్త్రీ పురుషులు కలియక ప్రేమ పెళ్లి సంతతి ఎనిమిది రకాల యోగాలకి కారకుడు ఈ యొక్క కారకత్వానికి అనిపించుంటే వస్త్ర వ్యాపారాలను చూసుకోవాలి వస్త్ర వ్యాపారులు యొక్క నెలయందు ప్రథము నుంచి కూడా శుభదాయకమైన ఫలితాలు పొందుతారు మంచి లాభదాయకమైన వ్యాపారాన్ని సాగిస్తారు అలాగే జ్యువెలరీస్ ఆఫ్ బంగారానికి సంబంధించిన వాళ్ళు కూడా మంచి శుభదాయకమైన ఫలితాలు పొందుతారు కారణం ఫిబ్రవరి తర్వాత వచ్చేది మార్చి నెల వస్తుంది మార్చి నెలలో అత్యధికమైన శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది బంగారు వ్యాపారాలకి శుభదాయకము మిదిన రాశి వారికి ఇక రాశికి ఆధిపత్య ఆధిపత్యాన్ని వహించిన బుధుడే యోగదాయకుడిగా ఉండడం వల్ల భార్యాభర్తల యొక్క విధానము అన్యోన్యతమైన దాంపత్య విధానం సం సంప్రాప్తం అవుతూ ఉంటుంది అటువంటి విధానం ఉంటారు ఇంకా అలాగే నేను అడిగే విద్యార్థుల గురించి కూడా చెప్తున్నాను విద్యార్థులు అనేది అవి పెరగకుండా చదువుతారు ఈ ఫిబ్రవరి నెలలో పరీక్షలు దగ్గరలో ఉన్నాయి అవి పెరగకుండా చదువుతారు ఈ యొక్క ఎగ్జామ్స్ పాస్ అవ్వాలని అయితే ఇందులోని ఈ యొక్క మిథున రాశిలో స్త్రీ విద్యార్థులు అంటే అమ్మాయిలు చదివే చదువు ఎక్కువ ర్యాంక్ వస్తుంది అమ్మాయిలు చదివే చదువుకి మంచి ర్యాంక్ సంపాదించుకుంటున్నారు ఏదో అది ఇంజనీర్ అవనండి ఇంకోటి అవనండి ఇంకోటి అవనండి మంచి ర్యాంక్ వస్తుంది విద్యార్థినికి లేకుంటే విద్యార్థులకి అమ్మాయిలు కూడా తక్కువ ర్యాంక్ వస్తుంది ఎక్కువ రాదు ఇదేంటంటే మా అబ్బాయి కూడా చాలా బాగా చదువుతాడు మా అబ్బాయికి ర్యాంక్ రాదంటారు ఏంటంటే మీ అబ్బాయి పుస్తకం పుట్టిన చూస్తున్నాడు చదవట్లేదు నువ్వు చూసేదానికి ఏమనుకుంటున్నావు అయ్యా నాకు తెరచేస్తున్నాడు అనుకుంటున్నావు అని చదవట్లేదు ఏదో ఆలోచిస్తున్నాడు మరి అలా చదువుతాది విద్య ఎక్కడ వస్తుంది అందువల్ల విద్య విద్యార్థిలకి ఎక్కువగా ఆధ్ ఆధిక్యత ఉంది యువకులకు ఆధిక్యత తక్కువగా ఉంది మరి అలాగే వీరికి వివాహ యోగం కానీ భూ వాహన యోగం కానీ ఈ యొక్క నెలలో వివాహాలు లేవు ముహూర్తాలే లేవు పంచాంగ విధానాన్ని చూసుకుంటే ముహూర్తం ఉండాలి కదా అంటే ముస్లిమ్స్కి అలాగే క్రిస్టియన్స్కి వివాహ యోగాలు ఉంటాయి హిందూ విధానంలో వివాహ యోగాలు లేదు వివాహ ముహూర్తం లేని వివాహం ఎలా చేస్తారు ముస్లింస్ కంటే వాళ్ళ యొక్క కురాన్ ప్రకారంగా ఎప్పుడైనా ఏ నెలలోనైనా ఏ మాసంలోనైనా చేయొచ్చు అలాగే ఈ యొక్క క్రిస్టియన్స్ ఉన్నారంటే వీళ్ళు కూడా ఎప్పుడైనా ఏదైనా చేస్తారు ఎప్పుడైనా చేసుకోవచ్చు అంటే వాళ్ళు ఉంగరాలు మార్చుకుంటే వివాహం అయిపోద్ది ఉంగరాలు మార్చుకుంటారు శుభ్రంగా నాన్ వెజ్ వండుకొని భోజనాలు పెట్టుకుని తినేసి మీరిద్దరు భార్యాభర్తలు అయిపోయారు అని చెప్తారు కాబట్టి హిందూ ధర్మ ప్రకారంగా అయితే ఈ యొక్క నెలలో ముహూర్తములు లేవు మరి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా గృహయోగము కాదు వాహన ఉంది గృహయోగం అన్నది ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు రాదు మిథున రాశి వారికి ఎప్పుడు వస్తుంది అంటే ఉగాది వెళ్ళాలి ఉగాది వెళ్ళిన తర్వాత గృహ నిర్మాణం చేయడం కానీ గృహమును కొనడం కానీ అటువంటి విధానాలు జరుగుతాయి అంటే ఈ నెలలోని మార్చి నెలలోని ఏ విధంలో గృహ లాభములు సాగవు వాహన యోగములు అంటే ఈ రోజుల్లో వాహనం కొన పెద్ద సమస్య ఉంది చిన్న జాతగాడు కూడా కారు కొంటున్నాడు ఓ ఈఎంఎల్ కట్టుకునేలాగా కారు వచ్చేస్తుంది వాహన యోగం గురించి జాతగాల్లో చెప్పుకోవాలంత పరిస్థితి పోయింది ఒకప్పుడు చెప్పుకునేవారు వాహన యోగం ఉందా లేదా నాకు చెప్పండి అని కాబట్టి ఈ రోజుల్లో చిన్న గుమస్తాకు జాబు చేసుకునే నెలకే పాతిక వేలు సంపాదించినా ఇరవై వేలు సంపాదించినా అది ఏదో కారో బండో ఏదో కొనేస్తున్నారు బండి వాహనము లేని వ్యక్తి హైదరాబాద్ నగరంలో లేడు ఎవరున్నారంటే ఎవరో లేరు కాబట్టి వాహన యోగం గురించి తర్జన భర్జన చేసుకోవాల్సిన అవసరం లేదు అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు వీరు పాటించిన పరిహారములు వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానీ లేకపోతే రామాలయం శ్రీరామచంద్రుడు జానకి రాముడు అని అంటారు ఈ యొక్క వారు చేయవలసినది ఏంటంటే ఈ యొక్క నెలలో గురువారం నాడు గురువారం నాడు ఉదయ కాలము స్థానములు చేసి తలస్థానముని ఆచరించి రామాలయానికి వెళ్ళి శ్రీరామచంద్రుడికి ఒక అభిషేక అభిషేకం చేసే అవకాశాలు ఉండవు మన సైడ్లో కాబట్టి ఒక కొబ్బరికాయను సమర్పించి అష్టోత్తర పూజనుడు చేయమని చెప్తే చేస్తారు అది చేసిన తర్వాత అక్కడే కూర్చుని రామాలయంలో కూర్చుని శివనామ జపం చేయాలి శివుణ్ణి ఆరాధించాలి ఎందుకంటే రాముడు శివుని ఆరాధిస్తాడు అప్పుడు యోగదాయకమైన ఫలితాన్ని పొందుతూ ఉంటారు లేదు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళారు మన బిర్లా మందిరికి వెళ్ళారు అక్కడికి వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాము అష్టోత్తర పూజ గోత్రనామాలు చేపించి అష్టోత్తర పూజ చేయించుకుంటే అవకాశం ఉండి చేయించుకుంటాము లేదంటే చిలుకూరు బాలాజీ దగ్గరికి వెళ్తారు అక్కడికి వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామికి తులసి మాలను పట్టుకెళ్ళివ్వాలి తులసి మాలని ఏ వారం ఇవ్వాలి వెంకటేశ్వర స్వామి శనివారం కదండి అంటారు కానీ కాదు శుక్రవారం నాడు ఇవ్వాలి తులసి మాలను శుక్రవారం నాడు వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించి ఒక పావు కేజీ పట్టికి బెల్లం మిశ్రీ ఉంటుంది కదా మీ యొక్క ఓపికని బట్టి పట్టికి బెల్లం మిశ్రీ పావు కేజీ కానీ అర కేజీ కానీ తీసుకుని వచ్చి పట్టుకెళ్ళి అది నివేదన చేపించి ఆ నివేదనను మళ్ళీ వెనక్కి తీసుకుని అక్కడ ఉన్న భక్తులకి అందరికీ అది పంచాలి ఎలా పంచాలి అంటే చాలామంది ఈ మూడు వేళ్లతో పెంచుతారు నాలుగు వేలతో ఇలా పెట్టుకోవాలి చేతికి ఒక గ్లౌజ్ లాంటిది తొడుక్కోండి మామూలు కవర్ పోలిటీన్ కవర్ కట్టుకుని ఇలా పట్టుకొని ఇలా తీసి ఇలా గుప్పిట్లకు రావాలి గుప్పిట్లకు వచ్చి ఆ గుప్పిట్ వేయాలి ఎంతమందికి వస్తాయి అంతమందికి అంటే ఇలా చేసేదంటే ఇన్నే వస్తాయి ఇలా తీసి ఇలా పుట్టుకుని కొంచెం ఎక్కువ వస్తాయి అది ఎక్కువ పెట్టాలి ఆ రకంగా దాన్ని వితరణ చేయాలి వితరణ చేసి ఆ తర్వాత అక్కడ కూర్చుని శివనామస్మరణ చేయాలి మళ్ళా రామాలయంలోనైనా శివనామస్మరణ చేయాలి వెంకటేశ్వరుడి దగ్గర శివనామే చెప్పాలి శివనామం చెప్పకపోతే మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోవాలి ఈ యొక్క మిథునరాశి వరకు మహామృత్యుంజయ మంత్రం చదవడమే మంచిది చాలా శుభదాయకం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృత్య మామృతాత్ ఓం నమ శివాయ ఇలా చదివితే చాలా శుభ ఫలితాన్ని పొందుతారు చిన్న సందేహం గురువు గారు తిది వార నక్షత్ర యోగకరణాలు అనేసి చెప్తూ ఉంటారు ఇవి ఎక్కడ నాకు కనిపించలేదు మరి ఇవి జాతకంపై ఎంత ప్రభావం చూపిస్తాయి అనేసి అంటారు తిది వార నక్షత్ర యోగకరణములు అంటే అర్థం ఏంటి పంచాంగం పంచాంగములు పంచాంగం అంటే మన బుట్టేవారి పంచాంగం కానీ లేదంటే వేరే వేరే వారి పంచాంగాలన్నీ ఉంటాయి ఆ పంచాంగంలో పూర్వకాలంలో వచ్చే పంచాంగంలో తిదివార నక్షత్ర యోగ కరణాలు రాసేవారు ఇప్పుడు పంచాంగంలో రాయటం లేదు వారము నక్షత్రమే రాస్తున్నారు యోగం కరణం రాయట్లేదు ఈ జాతకానికి వార నక్షత్ర యోగ కరణాలు తెలుసుకోకుండా చెప్పడం అనేది జరగదు మనం గోచార ఫలితం చెప్తున్నాం దీనికి ఈ రాశి ఫలాల్లో గోచారం చెప్తున్నాం ఈ గోచారం గురించి ఒక్కదాని గురించి మామూలుగా ఏదో ఈ నక్షత్రాన్ని ఈ జాతక చక్రాన్ని చూసేసుకుని ఏదో చెప్పేస్తే సరిపోదు అది అందరికీ అనువదించాలి నీ ఒక్కదానికి అనుమతిస్తేలాగా అందరికీ అనువదించాలి అండ్ కాబట్టి మనం దీన్ని ఈ గోచార ఫలితంలో తిదివార నక్షత్ర యోగకరణాల పేర్లు చెబుతున్నాను అంటే యోగాలు ఎన్ని ఇరవై ఏడు యోగాలు ఉన్నాయి కరణాలన్నీ తొమ్మిదే ఉన్నది ఈ యొక్క కరణాల వల్ల మనిషి యొక్క మనోగత అభిప్రాయాన్ని మనం తెలుసుకోవచ్చు మనిషి యొక్క మనోగత అభిప్రాయం అంటే చాలా మా అందంగా మాట్లాడతారు అందంగా నవ్వేస్తారు అందంగా కనపడతారు అన్నీ బాగానే ఉన్నాయి బుద్ధి వంకరే ఉంటుంది అది ఎలా తెలియాలి ఈ యోగ కరణాల వల్ల తెలియాలి యోగము కరణం వల్ల తెలుస్తుంది శివయోగం ఉంటుంది ఇంద్రయోగం ఉంటుంది ఇటువంటి యోగాల వల్ల మనిషి యొక్క నడవడికా విధానాన్ని గ్రహించవచ్చు అని శాస్త్రంలో చెప్పబడు అందుకనే తిది వార నక్షత్ర యోగ కరణాలు అన్నారు తిది అంటే మనం ప్రతిరోజు వచ్చి తిదే నక్షత్రం అంటే ఇరవై ఏడు నక్షత్రాలు అని అనుకుంటాం కానీ ఇరవై ఏడు కాదు ఇరవై ఎనిమిది నక్షత్రాలు పూర్వాషాఢకి తదుపరి ఉత్తరాషాఢకి మధ్యన అభిజిత్ నక్షత్రం అది అభిజిత్ నక్షత్రాన్ని నుంచి తెప్పించడం జరిగింది ఎందుకు తెప్పించబడింది ఇది ఆ నక్షత్రం ఎవరిది అసలా రావణ బ్రహ్మ కుమారుడిది ఇంద్రజిత్ నక్షత్రం అభిజిత్ నక్షత్రం కానీ ఎవరు కూడా అభిజిత్ నక్షత్రంలో పుట్టారు అనేసి చెప్పారు కదా గారు అభిజిత్ నక్షత్రం తెప్పించడానికి కల కారణం అయితే ఇంద్రజిత్ జన్మ విధానంలో రావణ బ్రహ్మ అంటే మహానుభావుడు ఎంతో శివ పూజా ధరంధుడు ఎంతో యోగాన్ని సంపాదించిన వాడు ఎంతో జ్ఞాన సంపత్తి సకల విద్య ప్రావీణ్యుడు సకల విద్య జ్యోతిషాస్త్రం వచ్చు వాస్తుశాస్త్రం వచ్చు అతను రాణి శాస్త్రం ఏమీ లేదు ఒక మాటలో చెప్పాలంటే అంతటి గొప్ప రావణ బ్రహ్మ మండోదరి భార్య పేరు ఆ మండోదరికి పురిటి నొప్పులు కలుగుతున్నాయి పురిటి నొప్పులు కలిగితే ఆలోచించాడు రావణ బ్రహ్మ నవగ్రహములని తన మెట్ల మీద పడుకోబెట్టి ఆళ్ళ మీద నుంచి నడిచి వెళ్ళివాడు ఎక్కివాడు ఏది సింహాసనం మీద అటువంటి వాళ్ళకి తీసుకొచ్చి ఒక రాశి చక్రాన్ని తయారు చేసి ఆ రాశి చక్రంలోని గురుడు ఇక్కడ ఉండాలి శని ఇక్కడ ఉండాలి కుజుడు ఇక్కడ ఉండాలి రాహుకేదరి ఇక్కడ ఉండాలి అని సెట్ చేసాడు సెట్ చేసేసి పెట్టాడు ఆ రాశి చక్రాన్ని పెట్టుకుని ఆ జనం జరిగితే మరణం అనేది ఉండదు మరణం రాదు రాక్షసు ఇది అయితే దేవతలు అందరు సంహరించేస్తాడు దేవతలు అందరినీ అంతే మహావిష్ణువు అంతా వాడైనా సరే దాసోహం అని చెప్పేసి రావలసిన పరిస్థితి వచ్చింది ఇదంతా చూశారు ముల్లోకాల దద్రెళ్ళు ఏంటి రాక్షసుడు మామూలుడు కదా శక్తివంతుడు ఈ రాశిచక్రాన్ని పెట్టాడు భార్య ఏమో పురిటి నొప్పులు పడుతుంది ఈ పురిటి నొప్పుల వల్ల వచ్చే శిశువు జన్మిస్తే ఇటువంటి లోక కంట కూడా జన్మిస్తున్నాడు అంతలా మారిపోతాడు ఆయన జయించేవాడు ఎవరో లేరు ఏం చేయాలి అని ఆలోచించారు అప్పుడు నారద మహర్షి వచ్చి మనవడా ఏంటి అమ్మాయి నొప్పులు పడుతుందా బా పర్వాలేదు రాశిచక్రం కూడా బాగా చేసావు అంత బాగా పెట్టావు అని చెప్పేసి పొగిడాడు దీని సంతోషపడ్డాడు ఎంత సంతోషపడినా భార్య కదా నింపులు పడుతున్నాత పట్టుకొని అటు ఇటు నడుతున్నాడు నడుతున్న లోపల శనేశ్వరుని చూసి చిన్న సైకి చేశాడు నారదుడు శనేశ్వరుడు అర్థమైపోయింది ఓహో అని అప్పుడు ఏం చేశాడు శనేశ్వరుడు ఈ యొక్క రావణ బ్రహ్మ కాసి కోరగా చూస్తున్నాడు కోపంగా పళ్ళు నురుగుతున్నట్టుగా చూస్తున్నాడు అసలే కోపదారి అందులో అసహనంగా ఉన్నాడు చిరాగ్గా ఉన్నాడు అటువంటి పరిస్థితులు ఏం చేశాడంటే ఇంట్రా కొరగా చదువుతున్నావు అని చెప్పి గదట్ ఇలాగన్నాడు ఇలాగన్నాడు అమ్మా అని చెప్పేసి కూజులు ఎంటేసాడు కూజులు వెళ్ళిపోయి బుద్ధి మీద పెడిపోయాడు గ్రహం మారిపోయింది మారిపోయింది అమ్మ ఎంత పని చేశారు అని చెప్పేసి అన్నాడు అభిజిత్ నక్షత్రంలో పుట్టినవాడు ఇంద్రజిత్ కాబట్టి ఆ రకమైనటువంటి పరిహారాన్ని నారద మహర్షి ద్వారా అందినందువల్ల ఇది జరిగింది కాబట్టి మనకున్న నక్షత్రాలు తోటి ఇరవై ఏడు నక్షత్రాలే శాస్త్రానికి పెట్టవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది అభిజిత్తిని ఎందుకు తొలగించారు శాస్త్రంలో పన్నెండు రాసులు ఉంటాయి తొమ్మిది గ్రహములు ఉంటాయి పన్నెండు రాసులు తొమ్మిది గ్రహములు రాశి ఫలితంలో చెప్పాలి అంటే ఏం చెప్పాలి అశ్వని భరణి కృత్తికా పాదో అశ్విని నాలుగు పాదములు భరణి నాలుగు పాదములు కృత్తిక ఒక పాదము కలిపితే మేషరాశి అంటే ఎన్ని పాదాలు కలిసేవి మేషరాశులని తొమ్మిది పాదాలు కలిసేవి పన్నెండు తొమ్మిదిలు నూటి ఎనిమిది అంటే లెక్కను చేయాలి లెక్క చేయకపోతే ఇది జ్యోతిశాస్త్రం చెప్పడం కుదరట్లేదు నవగ్రహాలే ఉన్నాయి కాబట్టి ఈ యొక్క గ్రహము సంచారం చేయాలి అన్న ఉద్దేశంతో అభిజిత్ నక్షత్రాన్ని తీసివేసి శాస్త్రాన్ని రచించారు అభిజిత్తు నక్షత్రం ఉంటుండగా ఉంటే చేస్తే రావణ భ్రమ రాసిన జాతకాలు వస్తాయి అందువల్ల అభిజిత్ నక్షత్రాన్ని తొలగించబడింది ఇక ఈ వార నక్షత్ర యోగాల గురించి మనం తెలుసుకున్న చెప్పుకున్న తర్వాత మంచి యోగం ఏంటి చెడ్డ యోగం ఏంటి అలాగే కరణములో మంచి కరణం ఏంటి యోగములో కరణములో చెడ్డ కరణం ఏమిటి అనేది ఉంది కరణం కిన్ కరణం అంటే ఆఖరి కారణం అది తొమ్మిదవ కారణం కింస్తుగ్న కరణం అంత మంచిది కాదు ఈ కిన్ కారణంలో జన్మించిన వాళ్ళు ఉంటే ఏమవుతుందంటే వాడికి ఆలోచనా విధానాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉంటాయి ఆలోచించి వ్యతిరేకంగా ఆలోచిస్తాడు ఈ దగ్గర మనం డబ్బులు ఎంత లాక్కుంటే మంచిది ఎంత తీసుకుంటే మంచిది అనే భావం కలిగిన వాళ్ళు ఉంటారు పైకి అందంగా కనపడతారు యోగంలో అయితే మనం జన్మించిన యోగాన్ని బట్టి మనం ప్రవర్తన తీరు ఉంటుంది కాబట్టి ఈ తిథి వార నక్షత్ర యోగా కరణములని దృష్టిలో పెట్టుకుని వాటి యొక్క విధానాన్ని బట్టే మన యొక్క చెప్పే రాశి ఫలితములలో ఈ యొక్క గోచార ఫలితములలో యో యోగను చేసు యోచన చేసుకుని చెప్పుకోవాలి సరే ఇంత చెప్పం ఈ యొక్క గోచార ఫలితం చెప్పింది నూటికి నూరు శాతము ప్రజలకు పనిచేస్తుందా పనిచేయదు నూటికి నూరు శాతం పనిచేయదు నూటికి అరవై శాతం మాత్రమే పనిచేస్తుంది నలభై శాతం మీ యొక్క జాతక కుండలి అంటే మూడు రకముల కుండలని వీక్షణ చేయాలి జన్మకుండలి అలాగే నవాంస కుండలి భావ కుండలి ఇంకా చాలా కుండలు ఉంటాయి అవన్నీ అక్కర్లేదు ఈ మూడాటిల్ని మనం తీసుకుంటే ప్రతి విధానానికి అర్థమైపోద్ది అందుకని చెప్పేసి అరవై శాతమే తెలుస్తుంది కాబట్టి సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే ఎవరి జాతకమును వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్తో పాటు చేతి రేఖలను నాడి అంటే బటనివేలి ముద్రను అలాగే ముఖ కవళికలు ముఖ కవళికలను బట్టి కూడా జాతకం చెప్తారు వాయిస్ని బట్టి కూడా జాతకం చెప్తాం కాబట్టి ఆ మనుషులు వచ్చి దగ్గర కూర్చొని చూస్తూ జాతకం చెప్పించుకుంటే పరిపూర్ణమైన జాతకాన్ని వాళ్ళు తెలుసుకోగలుగుతారు మిథున రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అలాగే వీరు ఏ దేవత రాధన చేసుకోవాలి ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు ధన్యవాదములు